నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాళ్ల వివాహ బంధంతో ఒకటి కాబోతున్నారు అనే న్యూస్ ఫిక్స్ అయ్యింది. కానీ ఈ సమయంలో నాగ చైతన్య మాజీ భార్య పాన్ ఇండియా నటి సమంత కోసం కూడా చర్చ మొదలైంది. ఎప్పుడో 2 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్న వీరిపై మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ రూమర్స్ మొదలయ్యాయి. వీరు విడిపోవటానికి కారణం అది ఇది అని, నాగ చైతన్య ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు అని ఇలా చాలానే వచ్చాయి. కాగా ఇంకో పక్క ఇంత హడావడి జరుగుతున్నా కూడా సమంత మాత్రం చాలా ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అంతెందుకు, నాగ చైతన్య శోభితల అనౌన్స్మెంట్ వచ్చిన రోజు కూడా సమంత నుంచి ఎలాంటి స్పందన లేదు. అసలు ఇద్దరికీ సంబంధం లేనట్టుగానే సోషల్ మీడియాలో తన పని తాను చేసుకుంది. దీనితో ఈ మ్యాటర్ని సమంత పెద్దగా పట్టించుకోవటం లేదు అని చాలా మంది అనుకుంటున్న సమయంలో తనది లేటెస్ట్ పోస్టు ఒకటి ఇప్పుడు చర్చకు దారితీసింది. కాగా తాను వేసుకున్న ఓ టీషర్టుపై ఉన్న కొటేషన్ ఆసక్తిగా మారింది. నేను శాంతికి నిశ్శబ్దానికి ఒక మ్యూజియం లాంటి దానిని అన్నట్టుగా ఒక బ్రౌన్ టీషర్టుని ఆమె ధరించి కనిపించింది. దీనితో పరోక్షంగా తనని ట్రోల్స్ చేస్తున్న వారికి అలాగే నాగ చైతన్యకి కూడా ఈమె సింపుల్గా ఇవ్వాల్సిన ఆన్సర్ని గట్టిగా ఇచ్చింది అని సమంత అభిమానులు అనుకుంటున్నారు. కాగా ఈ పోస్టు పెట్టిన కొన్ని గంటల్లో వైరల్గా మారిపోయింది. మరి ఇది సమంత వాంటెడ్గా పెట్టిందా లేక తన నార్మల్ డ్రెస్సింగా అనేది తనకే తెలియాలి. కానీ కొటేషన్ మాత్రం ఎవరినో కొట్టేలాగానే ఉందని ఇప్పుడు అందరిలోనూ వైరల్గా మారింది ఈ న్యూస్. ఇక సమంత అయితే ప్రస్తుతం పలు చిత్రాలు, వెబ్ సిరీస్లతో యమ బిజీగా ఉండగా ఆమె నటించిన uptight Hindi spy action thriller series Citadel Honey Bunny Amazon Prime వీడియోలో అతి త్వరలోనే స్ట్రీమింగ్కి రాబోతుంది. ఇది హాలీవుడ్ సిరీస్ సిటాడెల్కి రీమేక్గా తెరకెక్కించగా దీనిని the family man దర్శకుడు రాజ్ అండ్ డీకేలు దర్శకత్వం వహించారు. అలాగే అమెజాన్లో కూడా ఈ సినిమా రాబోతుంది. అయితే సమంత నిజంగా ఆమె ఇలా కావాలని చేసిందా లేదా ఆమె డ్రెస్సులో అదొక డ్రెస్సుగా అలా వచ్చిందా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.